ఎంత సాధారణ విషయమైనా దాని లోపలుండే రహస్యాలు చాలా మందికి తెలియకపోవచ్చు. అలాంటి వాటిని మనం ఎందుకు, ఏమిటి, ఎలాలో డీకోడ్ చేద్దాం. నలుగురు వ్యక్తులు కూర్చుంటే అవి కొందరిని మాత్రమే ఎక్కువగా కుడతాయి. అయితే దోమలు ఎందుకలా కొంతమందినే టార్గెట్ చేస్తాయి? మస్కిటోస్ నిజంగానే సెలెక్ట్ చేసుకుని కొడతాయా? ఒకవేళ అది నిజమైతే ఎవరిని కుట్టాలనేది దోమలు ఎలా నిర్ధారించుకుంటాయి? న్యూయార్క్లోని రాక్ ఫెల్లర్ యూనివర్సిటీలో చేసిన పరిశోధనలో దోమలు కొందరిని మాత్రమే ఎక్కువగా కుడతాయని తేలింది. దోమలను ఆకర్షించేది వ్యక్తుల చర్మంపై విడుదలయ్యే రసాయనాలు. దాంతో దోమలు వారినే ఎక్కువగా కుడతాయి. అయితే ఆ వాసనలు రాకుండా ఉండేందుకు డియోలు, పెర్ఫ్యూమ్లు ఉపయోగించిన ప్రయోజనం ఉండదు. ఒకసారి మీ శరీరం నుంచి వచ్చే వాసనలను దోమలు గుర్తిస్తే మీరు ఏం చేసినా అవి మీ మీద అటాక్ చేస్తూనే ఉంటాయి. శరీరం నుంచి వచ్చే చెమటలో ఉండే lactic acid, uric acid, ammonia అంటే దోమలకు చాలా ఇష్టం. ఎవరైనా బాగా చెమట పట్టి ఉంటే ఈ యాసిడ్ల వాసన ఆధారంగా దోమలు వారిని వెతుక్కుంటూ వెళ్లి కొడతాయి. మద్యం సేవించిన తర్వాత చెమట పట్టిన వారిని కూడా దోమలు ఎక్కువగా కుడతాయి. అలాగే ఓపెన్ ప్లేసుల్లో కూర్చున్నప్పుడు మన తలపై గుంపులుగా తిరుగుతుంటాయి. దానికి కూడా మన శరీరం నుంచి విడుదలయ్యే ప్రత్యేక వాసనలే కారణం. దోమలు 160 అడుగుల దూరంలో నుంచి కూడా కార్బన్ డయాక్సైడ్ వాసనను గుర్తుపడతాయి. శ్వాసలో కార్బన్ డయాక్సైడ్ను ఎక్కువగా విడుదల చేసేవారిని దోమలు ఎక్కువగా కుడతాయి. అలాగే గర్భవతులు ఎక్కువగా కార్బన్ డయాక్సైడ్ను విడుదల చేస్తారు కాబట్టి సామాన్యులతో పోలిస్తే గర్భవతులను 21% అధికంగా దోమలు కుడతాయని పరిశోధనలో వెల్లడైంది. ఆఫ్రికాలో గర్భవతులకే ఎక్కువగా మలేరియా సోకుతోందని కూడా తేలింది. బ్లడ్ గ్రూప్ని బట్టి కూడా దోమలు ఎక్కువగా కుట్టే అవకాశాలు ఉంటాయి. మనం దోమకి చిక్కకుండా కొంతైనా సేఫ్గా ఉండాలంటే 2 పూట్ల స్నానం చేయడం, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం, ఖాళీ ప్రాంతాలలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవడం ముఖ్యం. ఇలాంటి సైన్స్ రిలేటెడ్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం వేటి న్యూస్ యాప్ని ఫ్లిప్ చేయండి. దాంతోపాటు వేటి న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.